Guys, welcome to my channel. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసేటువంటి మంచి సమాచారంతో కూడినటువంటి వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది గాయస్. సో లేట్ చేయకుండా ముందైతే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Combined counselling for admission into BiPC stream course of Professor Jayashankar Telangana State Agriculture University and PV Narasimha Rao Telangana Veterinary University and Shri Konda Laxman Telangana Horticulture University for the academic year 2025-26. So guys, ఇక్కడైతే మూడు యూనివర్సిటీలకు సంబంధించి ఒక కంబైన్డ్ కౌన్సిలింగ్ అయితే జరగబోతుంది. అది రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దానికి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించిండ్రు, అసలు ఎన్ని సీట్లు ఉంటాయి అనేది ఇందులో నేను మీకు అయితే చెప్పబోతున్నాను గైస్. దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. The combined counselling for the candidate who have submitted online application for admission into BiPC stream courses of Professor Jayashankar Telangana Agriculture University, Hyderabad, PV Narasimha Rao Telangana Veterinary University, Hyderabad, Shri Konda Laxman Telangana Horticulture University, Mulugu for the academic year 2025-26 BSc Honours Agriculture, BSc Honours Community Science, BTech Food టెక్నాలజీకి సంబంధించిన BTech, sorry, Bachelor of Veterinary సైన్స్కి సంబంధించినటువంటి సీట్లను అయితే వీరు ఫిల్ చేయబోతున్నారు గాయ్స్. సో అసలు ఎవరికి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ చూద్దాం. సో గాయ్స్, ఇక్కడ చూడండి, University auditorium, Professor Jayashankar Telangana State Agriculture University, Rajendra నగర్లో అయితే ఈ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. 10 గంటలకు బిఫోరే మీరైతే రీచ్ కావాలి. రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉందిగా, అక్కడికైతే రీచ్ కావాలి గాయ్స్. సో 19వ తారీఖు 10 ఏఎంకి అయితే రీచ్ కావాలి. Applicants of all categories అంటే అన్ని క్యాస్ట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా under non rural, rural, non farmer, farmers quota. ఇక్కడ వచ్చేసి ఎక్కడి నుంచి పిలుస్తున్నారంటే ర్యాంక్స్ చూడండి గాయ్స్, 173 నుంచి 1450 వరకు అయితే ఇంతమందిని అయితే పిలిచిండ్రు అన్నట్టు రేపు కౌన్సిలింగ్కి. సో 20 రోజు కూడా 1453 నుంచి 2197 అంటే 2197 ర్యాంక్ వరకు అయితే పిలిచిండ్రు గాయ్స్. 21 రోజు వచ్చేసి 2204 నుంచి 2897 వరకు అయితే పిలవడం జరిగింది గాయ్స్ కౌన్సిలింగ్కి. సో 22nd 2903 to 3599 వరకు అయితే పిలిచిండ్రు గాయ్స్. 23rd last day అంటే 19 నుంచి 23 వరకు, అంటే 23వ తారీఖు వచ్చేసి 3603 నుంచి 4499. సో ఇంతవరకు అయితే పిలిచిరు గాయ్స్. సో దానికి ఏమేమి తీసుకెళ్ళాలి అనేటువంటిది అయితే చెప్తాను, ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను గాయ్స్. ఫస్ట్ అయితే అసలు ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించారు, ఎన్ని సీట్లు ఉన్నాయనేది చూద్దాం guys. Professor Jayashankar Telangana State Agriculture యూనివర్సిటీలో BSc Honours Agriculture, BSc Honours Community Science, BTech ఫుడ్ టెక్నాలజీకి సంబంధించి ఫార్మర్స్ కోటా అంటే వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 25 25 సీట్లు అయితే ఉన్నాయి గాయస్. సో ఈ సంవత్సరం నుంచి కొత్తగా అయితే అగ్రికల్చర్ లేబరర్స్ కోటా కింద అంటే వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్లో 15 సీట్లు అయితే స్పెషల్గా కేటాయించడం జరిగింది. అట్లనే బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి కోర్సులో 15 సీట్లు అయితే వాళ్ళకు రిజర్వ్ చేయడం జరిగింది. సో గాయస్, ఇక్కడ బీఎస్సీ హానర్స్ కమ్యూనిటీ సైన్స్కి సంబంధించి 40 సీట్లు ఏదైతే ఉందో రూరల్ కోటాకి సంబంధించి రూరల్లో ఫిల్ చేస్తారన్నట్టు. దీంట్లో ఎవరికి కూడా ఈ 40 సీట్లలో రిజర్వ్ అయితే చేయలేదు guys. So Konda Laxman horticulture Telangana horticulture university ఉందిగా, బీఎస్సీ హానర్స్ హార్టికల్చర్కి సంబంధించి 40 సీట్లు ఉన్నాయి గాయస్ ఫార్మర్స్ కోటా కింద. ఆ 40 అయితే దాంట్లోనే ఫిల్ చేస్తున్నారు. దాని తర్వాత వెటర్నరీ బీఎస్సీ సైన్స్ ఉంది కదా, బ్యాచిలర్ ఆఫ్ వెటర్నరీ సైన్స్ ఉంది కదా, ఆ సైన్స్లో సంబంధించి 25 సీట్స్ అయితే ఉన్నాయి గాయస్. దీంట్లో bachelor of veterinary science and animal husbandry కింద మొత్తం ఈ రెండింటిలో కలిపి 25 సీట్స్ అయితే ఉన్నాయి guys. So bachelor of fishery సైన్స్లో వచ్చేసి 25 సీట్స్ ఉన్నాయి గాయస్. వీటికి సంబంధించి అయితే మనకు కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. Eligibility criteria and documents to be submitted for claiming the seats under farmers, agriculture labourers and rural quotas in various UG courses are as follows. అంటే ఈ క్రింద చెప్పిన దాని ప్రకారంగా వాళ్ళకి ఇట్లా రిజర్వ్ చేయబడే అని చెప్పేసి చెప్తున్నారు. ఫార్మర్స్ కోటా కింద BSc honours agriculture rural and special quota కింద అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే ఆ 15 సీట్లు అయితే కేటాయించారు అని చెప్పేసి అన్నాం కదా మనము. సో వాళ్ళకి ఏంటంటే a minimum of 4 years of education in schools, colleges located in municipal areas during their period of study from 4th to 12th classes. అంటే 4 సంవత్సరాలు అయితే మున్సిపల్ లేదా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయితే చదివి ఉండాలి గాయస్. అది ఇంటర్మీడియట్ వరకు అయితే 4th to intermediate వరకు. సో ఇది వచ్చేసి document to be submitted annexure 1, annexure 2 and legal heir certificate if the land is owned by the grandfather, grandmother. అయితే వాళ్ళకి సంబంధించినటువంటి తాత నాయనమ్మలకు సంబంధించినటువంటి ఏదైనా ఉంటేనేమో లీగల్ హైయర్ అంటే మేమే ఆ హక్కుదారులం అనేటువంటి ఒక సర్టిఫికేట్ని అయితే తేవాలని చెప్పి చెప్తున్నారు. బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి సంబంధించి చూడండి guys, owning not less than 1 acre of land either in the name of the candidate parents, లేదా అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ పేరు మీద లేదా వాళ్ళ పేరెంట్స్ పేరు మీద లేదా వాళ్ళ తాత వాళ్ళ పేరు మీద అట్లీస్ట్ ఒక ఎకరం అయితే ఉండాలి. ఇది బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి సంబంధించి రూరల్ అండ్ స్పెషల్ కోటా కింద వాళ్ళకైతే ఒక ఎకరమైనా ఉండాలి అని చెప్పేసి క్రైటీరియా ఉంది guys. So bachelor of veterinary science animal husbandry rural quota కింద వచ్చేసి అయితే మాత్రం guys, a minimum of 4 years of education in schools, colleges located in non municipal areas. అంటే మున్సిపల్ ఏరియాల కాకుండా చదివి ఉండాలి. అంటే 1 నుంచి లేదా 4 సంవత్సరాలు, 4 years minimum 4 years అయితే చదివి ఉండాలి. 1 class to 12th classes intermediate అంటే దాంట్లో 4 years అయితే మున్సిపల్లో కాకుండా చదివి ఉండాలి. ఏది వెటర్నరీ సైన్స్ కింద అండ్ యానిమల్ హస్బెండరీ కింద కోటా దాంట్లో సీట్ రావాలంటే అట్లీస్ట్ 4 years non municipality అంటే మున్సిపాలిటీ కాని ఏరియాలలో అయితే చదివి ఉండాలి guys. So BSc honours horticulture rural and special quota కింద owning not less than 1 acre, ఒక ఎకరం తక్కువ కాకుండా అయితే వాళ్ళ పేరు మీద లేదా వాళ్ళ ఫాదర్ పేరు మీద అయితే ఉండాలి ల్యాండ్. వాళ్ళ తాత వాళ్ళ పేరు మీద ఉన్నా కూడా సరిపోతుంది గాయస్. ఇది బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్, ఇది వచ్చి అగ్రికల్చర్ లేబరర్కి సంబంధించింది గాయస్. నేను చెప్పేది ఇప్పుడు వచ్చేసి బీఎస్సీ అగ్రికల్చర్ లేబరర్కి సంబంధించి. ఇంతకుముందుకు మనకు ఫార్మర్స్ కోటానే ఫస్ట్ మొత్తం చూసింది కూడా ఫార్మర్స్ కోటా, మనకు ఫార్మర్స్ కోటాకు అది క్రైటీరియా. ఇప్పుడు అగ్రికల్చర్ లేబరర్ ఎవరైతే కోటాలో BSc honours agriculture rural regular and special quota కింద a minimum of 4 years education in government schools, government residential schools or colleges, any other government institutions during their period of study from 4th class to 12th class intermediate, అంటే ఇంటర్మీడియట్ వరకు 4 నుంచి 12వ తరగతి వరకు చదివిన, ఆ చదివిన అంటే 4th నుంచి 12th వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు చదివినటువంటి కాలంలో ఒక 4 ఇయర్స్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ లేదా కాలేజెస్లో చదివి ఉండాలి ఇంటర్మీడియట్ వరకు అనేది ఒక క్రైటీరియా గైస్. అందులో చదివి ఉంటే మీకు అగ్రికల్చర్ లేబరర్ కోటా కింద అయితే సీట్ అయితే వస్తుంది గాయస్. దానికి స్టడీ సర్టిఫికేట్స్ ఏమేమి కావాలనేది నెక్స్ట్ చెప్తాను గాయస్. సో ఇప్పుడు చూసేదంతా మనము అగ్రికల్చర్ లేబరర్ కోటా కిందనే. BTech food technology and regular special quota కింద అయితే having a job card EGS అంటే మనకు ఫుడ్ అది జాతీయ ఉపాధి హామీ ఉంటుంది కదా, ఆ కార్డుకి సంబంధించి having a job card in the name of the candidate లేదా పేరెంట్స్, వాళ్ళ మన ఫాదర్ పేరు మీద ఉపాధి హామీ కార్డు ఉంటుంది కదా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ ఉంటుంది కదా, ఉపాధి హామీ పథకం ఉంటుంది కదా, ఈజీఎస్ అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ అన్నట్టు, ఉపాధి హామీ పథకం కార్డు ఉంటుంది కదా, అది మీ ఫాదర్ పేరు మీద లేదా మీ పేరు మీద అయితే ఉండాలి. అది parents issued by the local MPDO government of Telangana లేదంటే మరియు Telangana candidate persons grand parent should not own any agriculture land. ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే కలిగి ఉండొద్దు గాయస్. లేదంటే a minimum of 4 years education government schools, government residential స్కూల్స్లలో చదివి ఉండాలి. 4th నుంచి 12th వరకు అయితే అక్కడ చదివి ఉండాలి. So owning less than 1 acre of land either in the name of the candidate, అంటే ఒక ఎకరం కంటే తక్కువ ఉండాలన్నట్టు. సో ఆ ఎకరం తక్కువ ఉంటే ఏంది, లీగల్ హెయిర్ సర్టిఫికేట్, అంటే ఒకవేళ మన ఫాదర్ పేరు మీద లేదంటే మన తాత పేరు మీద ఉంటే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే మేమే దానికి హక్కుదారులం అనేది ఒక లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అయితే కావాలి గాయస్. సో దీనికి వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి రూరల్ కోటా కింద చూద్దాం guys. BSc honours community science and regular special quota కింద a minimum of 4 years education in schools, colleges located in non municipal area, municipal area కాని ప్రాంతంలో 4 సంవత్సరాలు అయితే చదివి ఉండాలి గాయస్ రూరల్ కోటా కింద. సో మనకి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది ఇక్కడైతే చూద్దాం గాయస్. సర్టిఫికేట్లు ఏమేమి కావాలని ఇదైతే చాలా ఇంపార్టెంట్. సో గాయస్ మీరైతే తప్పకుండా చూడండి, వీడియో బాగా లెంత్ అవుతుంది అయినా కూడా మీరు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో కాబట్టి. ఒక ఆన్లైన్ అప్లికేషన్, ఎస్ఎస్సి మెమో, దాని తర్వాత పాస్ సర్టిఫికేట్ కమ్ మెమోరాండం, అంటే మన 10th memo తీసుకెళ్ళాలి. దాంతోపాటుగా EAPCET rank card ఒకటి తీసుకెళ్ళాలి. Bonafide study certificates, transfer certificate, resident certificate, the certificate copy of the social status అంటే caste certificate, the latest certified copy of the EWS in case ఈడబ్ల్యూఎస్కి చెందినటువంటి వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వ్యాలిడ్ ఫ్రమ్ 25, 26 అంటే 25లో తీసుకున్నది మాత్రమే వ్యాలిడ్ అవుతుంది అంటే by competent authority in case of applicants belongs to EWS. ఈడబ్ల్యూఎస్కి చెందిన వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి. Non municipal area study certificate అంటే మీరు నాన్ మున్సిపాలిటీ ఏరియాలో చదివి ఉండాలి కదా, లేబరర్ కోటాకైతే అది నాన్ మున్సిపాలిటీ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి ఒకవేళ అవసరమైతేనే. అగ్రికల్చర్ ల్యాండ్ హోల్డింగ్ సర్టిఫికేట్ అంటే మీకు ఫాదర్ అది ఉంటుంది కదా, పట్టా బుక్ ఉంటుందా సరిపోతుంది. Legal heir certificate in case అంటే మన నాన్న పేరు మీద లేదా లేకుంటే ల్యాండ్ మన తాత పేరు మీద ఉంటే మాత్రం అది లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కావాలి. సో ఇది గైస్, ఇదైతే ఈ సర్టిఫికేట్స్ అయితే కావాలి గైస్. ఈ సమాచారాన్ని మరింత మందికి అయితే షేర్ చేయండి guys. Thank you for watching.